సేవ చేసేవాడికి సేవ అయినా సరే దేవునితో గడపలేనంత బిజీ నిన్ను చేస్తుందంటే నీ కొంప ముంచిద్ది, అది నీ భక్తిని పాడు చేసిద్ది. నీ ఆత్మీయత, నీ భక్తి పాడు పాడైపోయేంత సేవ అక్కర్లేదులే. దేవుణ్ణి నీకు దూరం చేసేంత సేవ నీకు అక్కర్లేదు. దేవునితో సహవాసం చేస్తూ, సహజీవనం చేస్తూ, ఆయన్ని మెయిన్గా పెట్టుకున్న తర్వాత నువ్వు సేవ, అంతేగాని దేవుణ్ణి కూడా పక్కన పెట్టేంత సేవ. ఆలోచించు ఒక్కసారి ఈ సంగతులన్నీ. వ్యసనాలం పట్ల చిక్కుకున్న వాడికి ఆ వ్యసనం ఒక విగ్రహం. ఈరోజు ఆ బంధకాలన్నీ తెగిపోవాలి. ఆ బరువులన్నీ దేవుని సన్నిధిలో దించి నువ్వు ఇంటికి వెళ్ళాలి. కళ్ళుమై కళ్ళు మూసి ఒక్కరో ధ్యానం చేయి. విన్న సంగతులన్నీ దేవుడు నీతో ఈ శుక్రవారం ఉపవాసం ఉంచి ఏ విషయాలు స్పష్టంగా నీకు తెలియజేశాడో, అన్యజనులుగా ఉండి మారు మనసు పొందనటువంటి వాళ్ళ విషయంలో యేసే రక్షకుడు, మరో రక్షణ మార్గం లేదని స్పష్టంగా తెలియజేసి, రా బాప్తిస్మం ద్వారా పాప జీవితాన్ని కడిగేసుకోమని పిలిచాడు. ఉన్నాళ్లలో ఎవరైనా ఇంకా మారు మనసు పొందకపోతే, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందకపోతే ఈరోజే ఒక తీర్మానం చేయాలి. ఈరోజు తీర్మానం చేయి, తీర్మానం చేయి. తక్షణమే రక్షణ పొందుకోవటానికి సిద్ధపడు, ఇంకా ఆలస్యం చేయొద్దు. అలాగే కుటుంబ బాధ్యతలు, బంధకాలు, కుటుంబ సభ్యుల స్థితిగతులు, అలాగే నీ పర్సనల్ ఏ భారం నువ్వు వహించున్నావో దేవుడు అంటున్నాడు, రా నా దగ్గరకు దించే ఆ బరువుని నేను మోస్తాను. నీకు స్వేచ్ఛనిస్తే నువ్వు మళ్ళీ ఎందుకు బంధకాల్లో చిక్కుకుంటున్నావు? నాకు అప్పచెప్పమంటే నువ్వు అన్నీ నేనైతేనే ఎందుకు పెట్టుకుంటున్నావు, నువ్వు ఎందుకు కుమిలిపోతున్నావు అని దేవుడు అడుగుతున్నాడు. నన్ను నమ్మితే నా సన్నిధిని మోకాళ్ళు నాకు అప్పచెప్పేసాయి, నేను వహిస్తానంటున్నాడు. నీ బరువు బాధ్యతలు, నీ సంసారానికి సంబంధించిన, నీ కుటుంబానికి సంబంధించిన దేవునికి అప్పచెప్పు. నమ్మితే దేవునికి అప్పచెప్పేసి ఆయన మోస్తాడు. అలాగే ఇంకా ఏమేమి బరువులు దించుకోమని చెప్తున్నాడో ఆలోచించు. క్షమించినా కూడా దేవుడు నన్ను క్షమించడు అనుకునే ఆ పనికి మాలిన తెలివి. అరే దేవుడు క్షమించిన పాపాలు కూడా ఇంకా మోసుకొని తిరుగుతున్నావు. దేవుడు ఎప్పుడో వదిలేశాడు, ఎప్పుడో తీసేశాడు, వాటిని ఎప్పుడో పరిహరించేశాడు. కానీ నువ్వు ఇంకా నీ మనసులో వాటిని కలిగే ఉన్నావు. పిచ్చి తెలివి కదా ఇది. నన్ను క్షమించయ్యా, నీకంటే నీతిమంతుడిలాగా ఆలోచించాను, నీకంటే గొప్పోళ్ళలాగా ఆలోచించాను, నేను క్షమించాను పోనాయన అంటే ఎట్లా క్షమిస్తావని ఆర్గ్యుమెంట్ చేశాను నేను. నువ్వు క్షమిస్తావు తండ్రి, నువ్వు క్షమించావంతే నేను నమ్ముతున్నా.
దించే ఆ బరువుని. ఇక దేన్ని గూర్చి డౌట్ పెట్టుకోవద్దు. క్షమించాడేమో, క్షమించలేదేమో, క్షమించాడో లేదో ఆ డౌటే అక్కర్లేదు. నిశ్చయముగా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడో, క్షమించాడు నిన్ను. క్షమించాడు కాబట్టి బతకనిచ్చాడు. నువ్వు బ్రతికున్నంత వరకు నిరీక్షణ ఉంది, క్షమాపణ ఉంది, మారు మనసు పొందడానికి అవకాశము ఉంది. సందేహం పెట్టుకోవద్దు. ఇతరుల తప్పులు, ఇతరుల దోషాలు పంచుకున్నావా? పంచుకున్నావా? ఎంచుకున్నావా? వాళ్ళలాగా వీళ్ళలాగా, వీళ్ళలాగా వాళ్ళలాగా, వాళ్ళ సీక్రెట్స్ నాకు తెలుసు, వీళ్ళ సీక్రెట్స్ నాకు తెలుసు, వీళ్ళు ఇంత వాళ్ళంతా, వాళ్ళ బ్రతికిది వీళ్ళ బ్రతికిదని ఆ పాపాలు పంచుకోవటంలో ఎంజాయ్ చేస్తున్నావా? ఎంత దరిద్రమో తెలుసా అది. నీ దోషాలే నీకు తలమునకలైతే మళ్ళీ లోకుల దోషాలు నువ్వు మోస్తున్నావు. పిచ్చితనం కదా అది. క్షమాపణ అడిగి నాకొద్దయ్యా, ఒకళ్ళ దోషాలు నాకొద్దు, అందరి దోషాలు నా దోషాలు నీ దగ్గరికే తెస్తున్నాను, ఆ అందరి బరువులు నువ్వే తీసివేయి ప్రభువా, వారి దోషాలు కూడా క్షమించి వారి పాపాలు మన్నించి వారిని రక్షించు నాదాను. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. క్షమించలేకపోతున్నావా ఇతరులని? మరి క్షమించలేని మనసు కలిగిన నువ్వు దేవుని ముందు నన్ను క్షమించు అంటానికి సిగ్గులేదు నీకు? నీకు సిగ్గు లేదా? నువ్వేం ఇతరులను క్షమించవా? నువ్వేం ఇతరుల పొరపాట్లని అలానే పట్టుకొని తీర్పులు తీరుస్తావా? నువ్వేం ఇతరుల దోషాలను లెక్కగట్టి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తావా? దేవుని ముందుకు నువ్వు వచ్చావు నన్ను క్షమించయ్యా అంటావా? అందుకే అడుగుతున్నాను, సిగ్గు లేదా నీకు? నాకు సిగ్గు లేదా? మనం అడుక్కోవాలి, నిజమే కదా. నన్ను క్షమించయ్యా అని అడిగేటప్పుడు ఇతరుల పొరపాట్లు నేను క్షమించానా, ఇంకా మనసులోనే కలిగి ఉన్నానా అని అనుకోవద్దు. క్షమించు ముందు నువ్వు, అప్పుడు క్షమించబడతావు. నువ్వు మన్నించు ఇతరుల చేత, ఇత ఇతరులను మన్నించు, దేవుని చేత మన్నించబడతావు. స్తోత్రమయ్యా. ఈరోజు నాతో తేటగా మాట్లాడు. నీ మనసులో ఏ ఏ విగ్రహాల భారాన్ని మోస్తున్నావో చూసుకో. ఆమెని మర్చిపోలేకపోతున్నాను అంటున్నావు. ఏం విగ్రహం అయిందా? దేవుడి కంటే పిచ్చి అయిందారా నీకు అంటాడు దేవుడు. ఆయన్ని మర్చిపోలేకపోతున్నాను. ఏమే విగ్రహం అయ్యాడా వాడు నీకు? నాకంటేనా నాకంటేనా నన్ను కూడా పక్కన పెట్టేంతనా? పనికి మాలిన దానా అంటున్నాడు దేవుడు. నన్ను కూడా పక్కన పెట్టేంత పిచ్చి అయిపోయిందా నీకు? ఒక మట్టి పురుగు. దేని గురించి నువ్వు? డబ్బు, కులం, ఈరోజు వదిలేసాయి, క్షమాపణ కోరుకో దేవుణ్ణి. నాకు నువ్వు ముఖ్యం. సేవ చేసేవాడు కూడా సేవ సెకండ్, ఫస్ట్ యేసయ్యా. యేసును పక్కన పెట్టి సేవ ఏం సేవ అది? ఎలా ఫలించిద్ది అది? యేసును నిర్లక్ష్యం చేసే సేవ ఏం సేవ అది? ఎలా వర్ధిల్లిద్ది అది? ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడైనటువంటి మా ప్రభువా, మీకు వందనాలు. ఈ ఉపవాస దినాన మొదటి కూడికలో ప్రభు బహుస్పష్టంగా తేటగా మనుషులు మోస్తున్నటువంటి భారాలను గూర్చి బహుస్పష్టంగా మీరు తెలియజేసినందుకు వందనాలు నాయన. ఇదిగో మేమైతే రక్షించబడి ఉన్నాము, కానీ లోకంలో ఎంతోమంది అన్ని జనులు రక్షణ లేకుండా పాపం అనేటువంటి భారాన్ని మోస్తూ ఉన్నారన్న ప్రభువా. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా కొంతమంది పాపపు బంధకాలలో ఉన్నటువంటి వారు ఉన్నారు. దయచేసి వారిని దర్శించండి. మాకు ఎలాగైతే విడుదల కలిగించున్నావో అలాగున ఇక్కడ ఉన్నటువంటి వారు, లోకంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కూడా వారి పాప భారం నుంచి విడుదల పొంది నీ పాదాల చెంత రక్షించబడినట్లుగా సహాయం దయచేయండి. అంత మాత్రమే కాదు, మరి లోకంలో ఉన్నటువంటి వారు, మరి రక్షించబడినటువంటి మేము సైతం మోస్తున్నటువంటి కొన్ని భారాలు ఉన్నాయి నా ప్రభువ. వాటిల్లో ఒకటి కుటుంబ భారము. అయా, వ్యక్తులను గురించినటువంటి భారాలు అయి ఉన్నవి నా ప్రభువ. లేఖనం బహుస్పష్టంగా సెలవిస్తుంది, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయమని లేఖనం సెలవిచ్చింది. దేనిని గూర్చి చింతింపడుకుడి కానీ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని లేఖనం సెలవిస్తూ ఉన్నప్పటికీ అయ్యా, ఎన్నోసార్లు మా కుటుంబ భారాలు, వ్యక్తుల భారాలు, మా పరిస్థితుల భారాలు మా మీదనే పెట్టుకుని ప్రభువ చింతపడినటువంటి దినాలు ఉన్నాయి. ఈ రోజున ఇదిగో ఆ భారమును దించుకోమని మాకు బహుస్పష్టంగా తెలియజేసి మా హృదయాలను తేలిక చేసినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా ప్రభువ. అయ్యా, ఇంకను ప్రభువా మేము మోసినటువంటి భారాలు ఉన్నాయి నా ప్రభువా. అయ్యా, మరి రక్షించబడినటువంటి మేము స్వీయ తప్పిదాలను పదే పదే జ్ఞాపకం చేసుకున్నట్టు ద్వారా దేవుడు కూడా మమ్మల్ని క్షమించలేడేమోనని మా మనస్సును ఉంచుకొని మదన పడటం ద్వారా అది కూడా ఒక భారమేనని ఆ భారమును తొలగించుకునమని తెలియజేసినందుకు వందనాలు. ఇతరుల తప్పిదాలను మేము తెలుసుకుని వాటిని మా మనస్సులో ఉంచుకున్నట్టు కూడా ఒక భారమేనని ప్రభువా తెలియజేసి దాని నుంచి తప్పించమని ప్రభు మాకు హెచ్చరిక చేసినందుకు వందనాలు నాయన. ఇతరులను క్షమించలేకపోవుట కూడా ఒక భారమే నాయన. ఎన్నోసార్లు నీ పాదాల చెంత నిన్ను మేము క్షమించమని అడిగి ఉన్నాం, కానీ ప్రభువా ఇతరుల పాపాలను క్షమించాలన్న సంగతిని మరిచిపోయి ప్రార్థన చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవా, ఇది మొదలుకొని మేము వారందరినీ క్షమించగలిగినట్లుగా మాకు సహాయం దయచేయండి.
ఎస్
అట్టి మనస్సును మీరు మాకు ఇవ్వండి నా ప్రభువా.
ఎస్
అయ్యా, ఘోరమైన శిక్షను సిలువలో పొంది కూడా వీరేమి చేయించున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని అయ్యా పలికి అంతటికి ప్రేమను పంచినటువంటి ప్రేమాస్వరూపుడవు నీవు నాయన. అట్టి ప్రేమను మేము కూడా కనబరిచి ప్రేమతో మాయలు తప్పిదము చేసినటువంటి వారిని సైతం క్షమించగలిగినటువంటి ఉన్నతమైనటువంటి ఆత్మీయ అంతస్తు ఆ మనస్సును మాకు కలిగించమని కోరుకొనుచున్నాం తండ్రి, మీకు వందనాలు. అంత మాత్రమే కాదు నా ప్రభువ, మా మనస్సును విగ్రహాలను నిలిపి ప్రభు భారభరితమైనటువంటి స్థితిలో కొనసాగుతున్నాము నా ప్రభువ. ధనాపేక్ష, జారత్వము, కాముకత్వము, వ్యభిచారం ఇలాంటి ఎన్నో ప్రభువ అయ్యా నీకన్నా ఎక్కువగా మా హృదయాలు ఏలుబడి చేస్తున్న పరిస్థితి ఉంది. అయ్యా నీకన్నా ఎక్కువ ఏది మాకు ఉండకూడదు నా ప్రభువ. సమస్తాన్ని పక్కకు నెట్టి ఇదిగో నిన్నే అన్నిటికన్నా అందరికన్నా అమితంగా ఇష్టపడుతూ నీ కృపలో ముందుకు సాగిపోనట్లుగా సహాయం దయచేయమని ఈ మొదటి కూటంలో మా హృదయాలను ప్రభువ తేలిక చేసి మా భారములన్నిటినీ తొలగించినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇక జరగవలసినటువంటి కూడికలలో కూడా ప్రభువ ఆ మీ దాసులు మీ ఆత్మచేత నింపి ఆశీర్వాదకరంగా జరిగించి మీరు మాత్రమే మహిమ పొందమని యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.